అధిక బరువు, అధిక పొట్ట ప్రతి ఒక్కరి సమస్యగా మారిపోతుంది. కానీ దీన్ని తగ్గించుకోవడం కోసం ఎంతోమంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆశించిన ఫలితాలు రావటం లేదు. ఏది చేస్తే మంచిది, ఏది చే చేయకూడదు అనే విషయాల గురించి ఎవరికీ కూడా సరైన స్పష్టత లేదు. అయితే ఆ స్పష్టత గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. శరీరానికి కావాల్సింది కార్బోహైడ్రేట్లు, ఫ్యాట్లు, విటమిన్లు, మినరల్స్ అన్నీ కావాలండి. కానీ చాలామంది ఏమనుకుంటుంటారంటే నేను బరువు తగ్గాలని చెప్పి పూర్తి స్థాయిగా వాళ్ళు కొవ్వు పదార్థాలను అసలు తీసుకోవటమే మానేస్తుంటారు. కానీ అది చాలా తప్పు. మనకి ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా సమతుల్యంగా కావాలి. అప్పుడే మన శరీరం ఒక అవయవాలన్నీ సరిగ్గా తీరుగా పనిచేయటమే కాకుండా మనం మన పనిని చక్కగా చేసుకోవచ్చు. ఇక ఇదే తరుణంలో మనం గమనించవలసింది ఇంకోటి ఏంటి అంటే, ఎక్కువగా క్యాలరీలు లేకుండా ఎక్కువగా ఫైబర్ ఉన్న పదార్థాలను మాత్రమే మనం ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అంటే దానిలో పిండి పదార్థాలు ఉంటాయి, ప్రోటీన్లు ఉంటాయి, ఫ్యాట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మనం తీసుకునే ఆహారాన్ని మనం ఏ రకంగా తీసుకుంటున్నాము, ఏ రకంగా ఖర్చు పెట్టుకుంటున్నాము అనే విషయాలు తెలుసుకోవాలి. ఉదాహరణకి అరటి పండుని మనం సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత తీసుకోకూడదు. అలా తీసుకుంటే అది ఫ్యాట్గా మారుతుంది. కానీ ఉదయం పూట తీసుకోవటం వల్ల అది మన నిత్య అవసరపు పనుల్లో శక్తిగా మారి చక్కటి మన పోషక విలువల్ని ఇస్తుంది. చూసారా, ఒకటే అరటిపండు కానీ ఉదయం తీసుకుంటే వేరొక రకమైన ఫలితం వస్తుంది, అలాగే రాత్రిపూట తీసుకుంటే వేరొక రకమైన ఫలితం వస్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం తీసుకునే ఆహారం అనేది మనం ఉదయం నుంచి రకరకాల ఆహారాలు తీసుకుంటూ ఉంటాం. వాళ్ళ ఇంట్లో వంటల్ని బట్టి కొంతమంది నూనె ఎక్కువ వేసుకుంటుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటూ ఉంటారు, కొంతమంది ఐదు ఇడ్లీ తింటే మరి కొంతమంది ఎనిమిది ఇడ్లీ తింటారు. అది వాళ్ళ వాళ్ళ ఆకలిని బట్టి, వాళ్ళ ఒక్క వంట పదార్థాలను బట్టి ఉంటుంది. కానీ బరువు తగ్గాలంటే ఎలాగా, అందరూ రెండు ఇడ్లీయే తీసుకోవాలా, అందరూ మూడు ఇడ్లీయే తీసుకోవాలా అనే విషయం మీద చాలా రకాల చర్చలు జరిగాయి. కానీ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మన పొట్టని బట్టి, మన శరీర తత్వాన్ని బట్టి, మన ఆకలిని బట్టి మన బరువు తగ్గటం అనేది నిర్దిష్టమై ఉంటుంది. మరి మనం ఎంత తిన్నా కూడా బరువు తగ్గటం లేదు అనే విషయానికి వస్తే, మనం తీసుకునే ఆహారం మితంగా తీసుకోవాలి. అంటే మరీ ఎక్కువగా మన పొట్ట అనేది వంద శాతం అనుకోండి, డెబ్భై శాతం తినేసి ఆపేయాలే తప్ప వంద నూట ఇరవై తినకూడదు. అలా అని వంద శాతం పొట్ట కదా, కడుపంతా కాల్చుకున్నాం, ఒక ముప్పై శాతం నలభై శాతం తిందాము అన్నా కూడా సరిగ్గా మీకు ఆహారం అందక శరీరం నీరసించిపోతుంది. మరి దానికి ఏం చేయాలి అంటే, దానికి చక్కటి పరిష్కారం సబ్జా గింజలు. సబ్జా గింజలు మనం చాలాసార్లు ఈ దీని యొక్క ప్రయోజనాల్ని విన్నాం. కానీ దీన్ని తీసుకునే విధంగా తీసుకుంటే శరీరంలో బరువు తగ్గటమే కాదు, ఒళ్ళంతా కూడా చలవ చేస్తుంది. శరీరం బాగా వేడెక్కిపోయినప్పటికీ కూడా మీకు ఎక్కువ రకాల ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. అంటే సరిగ్గా విరోచనం అవ్వకపోవటం, లేకపోతే ముఖం మీద మచ్చలు రావటము, ఇలా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ చెడు ఫలితాలు ఉంటాయి. కానీ సబ్జా తీసుకోవడం వల్ల బాడీ అంతా కూడా కూల్ అయిపోతుంది. ముఖ్యంగా సమ్మర్లో, సమ్మర్ సీజన్లో ఈ సబ్జా అనేది అద్భుతమైన చిట్కా అని చెప్పుకోవచ్చు. మరి ఇది ఎలా తీసుకుంటే బరువు తగ్గుతామనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేచిన తర్వాత మనం సబ్జాని నానబెట్టుకోవాలి. అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ సబ్జాని మనం ఒక కప్పు కప్పున్నర నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం దాన్ని తీసుకోవాలన్నమాట. ఎలా తీసుకోవాలి అంటే, మనం ఉదయం ఆరున్నర గంటలకి లేచామనుకోండి, మనం ఎనిమిదిన్నర గంటలకి మనం బ్రేక్ఫాస్ట్ అనేది చేసేయాలన్నమాట. సో ఆరున్నర గంటలకి లేచిన తర్వాత మనం నానబెట్టుకుని ఒక పావు గంట సేపు నానబెట్టుకున్న తర్వాత మనం దీన్ని రెండు టేబుల్ స్పూన్ల సబ్జా గింజల్ని మనం తీసుకోవాలి. అయితే నీళ్ళతో సహా కూడా తీసుకోవచ్చు, అంటే కొంచెం వాటర్ మిక్స్ చేసి తీసుకోవచ్చు. రెండు గ్లాసుల వాటర్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ సబ్జా మిక్స్ చేసేసి దానిలో ఒక half to half table spoon తేనె వేయాలి. తేనె ఎందుకు వేసుకుంటాం అంటే చక్కగా అది స్వీట్నెస్ని ఇస్తుంది, మనకి ఎక్కువగా క్యాలరీలు కూడా ఉండవు, బాగుంటుంది. అండ్ ఒక గ్లాస్ నిండా నీళ్లు తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల సబ్జా గింజల్ని నింపి మనం కొద్ది ఒక పావు గంట సేపు లేదా అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత మనం అదే నీటిని కొద్దిగా సమ్మర్లో అనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకుని హనీ వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా పావు టేబుల్ స్పూన్ నుంచి అర టేబుల్ స్పూన్ హనీ మిక్స్ చేసుకుని టిఫిన్ తినే గంట ముందు కనుక ఇది తాగితే టిఫిన్ ఎక్కువగా తినాలనిపించదు. అంతేకాకుండా మనం డైటింగ్ చేయడానికి ఈ సబ్జా అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఇది ఓన్లీ ఉదయం పూటే తీసుకోవాలా అంటే రెండు పూట్ల తీసుకోవచ్చు, ఉదయం పూట తీసుకోవచ్చు, అలాగే సాయంత్రం భోజనం చేసే ఒక గంట ముందు కూడా తీసుకుంటే మీకు బరువు తగ్గటం అనేది చాలా సులభంగా మారుతుంది. అంటే మీ కడుపు అంటే నిండిపోయినట్టు ఉంటుంది, మీరు ఎక్కువగా తినాలనుకున్నా కూడా తినలేరు అనమాట. చక్కగా మీకు పొట్టకు పట్టినంత మీరు తింటారు, దానివల్ల మీరు బరువు అనేది వేగంగా తగ్గుతారు.